మేము పాడుతున్న ఈ గీతము బుల్లెమ్మ బుల్లోడు అనే చిత్రంలోది. శ్రీ రాజశ్రీ గారు ఈ గీతాన్ని రచించారు.
ఏమిటి?
కురిసింది వాన నా గుండెలోన, కురిసింది వాన నా గుండెలోన, నీ చూపులే జల్లుగా. కురిసింది వాన నా గుండెలోన, నీ చూపులే జల్లుగా.
ముసిరే మేఘాలు కొసరే రాగాలు, ముసిరే మేఘాలు కొసరే రాగాలు, కురిసింది వాన నా గుండెలోన, నీ చూపులే జల్లుగా. అల్లరి చేసే ఆశలు నాలో పల్లవి పాడేను, అల్లరి చేసే ఆశలు నాలో పల్లవి పాడేను.
తొలకరి వయసు గడసరి మనసు నీ జత కోరేను.
అల్లరి చేసే ఆశలు నాలో పల్లవి పాడేను.
చలిగాలి వీచే గిలిగింత తోచే,
కురిసింది వాన నా గుండెలోన, నీ చూపులే జల్లుగా. ఉరకలు వేసే ఊహలు నాలో గుసగుసలాడేను. ఉరకలు వేసే ఊహలు నాలో గుసగుసలాడేను.
కథలను తెలిపే కాటుక కనులు కైపులు రేపేను.
ఉరకలు వేసే ఊహలు నాలో గుసగుసలాడేను.
బిగువు ఇంకేలా దరికి రావేలా కురిసింది వాన నా గుండెలోన నీ చూపులే జల్లుగా.
ముసిరే మేఘాలు కొసరే రాగాలు కురిసింది వాన నా గుండెలోన నీ చూపులే జల్లుగా.
కురిసింది వాన నా గుండెలోన నీ చూపులే జల్లుగా, నీ చూపులే జల్లుగా.
హాయ్ హలో అండి, welcome to my channel అండి, Nellore narajana channel. ఈ పాట మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ కామెంట్ మాకు చాలా అవసరం అండి. ఛానల్ని సపోర్ట్ చేయండి. బాయ్ అండి.